ప్రపంచంలోనే అతిపెద్దదైన ప్రజాస్వామిక భారతదేశం ఎన్నికల గురించి ఒకసారి చర్చించుకుందాం. మొన్న జరిగిన పదిహేనవ భారత ఉపరాష్ట్రపతి ఎన్నిక దాని గురించి చర్చించుకుందాం. అట్లనే మొన్న జరిగిన పదిహేనవ ఉపరాష్ట్రపతి ఎన్నిక ఎక్కడ జరిగింది? పార్లమెంట్లో జరిగింది. దాంతోపాటు ఈ పార్లమెంటు ఎలా నిర్మాణమైందో ఒకసారి చర్చించుకుందాం. బ్రిటిష్ వారు స్వతంత్రం ఇచ్చే ముందు మీకు మీ దేశానికి రాజ్యాంగం రాసుకోండి, రాజ్యాంగం రాసుకోవాలంటే ఒక రాజ్యాంగ సభ ఉండాలి, ఈ రాజ్యాంగ సభను ఏర్పాటు చేసుకోండి అని బ్రిటిష్ వాళ్ళు చెప్పారు. బ్రిటిష్ వాళ్ళు చెప్పినప్పుడు వీళ్ళు ఏం చేసారు? ఒక రాజ్యాంగ సభను ఏర్పాటు చేసుకోవాలి కదా. రాజ్యాంగ సభను ఏర్పాటు చేసుకోవాలంటే బ్రిటిష్ పాలిత ప్రాంతాలలో మొత్తం కూడా అప్పుడు రాష్ట్రాలలో రాష్ట్ర అసెంబ్లీలు ఉన్నాయి. ఇప్పుడు కావాల్సింది ఏంది? రాజ్యాంగ సభ కావాలి. రాజ్యాంగ సభ అంటే పార్లమెంటు కావాలి. ఈ పార్లమెంట్ కావాలంటే పార్లమెంటు ఏ విధంగా నిర్మాణం అయిందో ఒకసారి చర్చించుకుందాం. ఈ పార్లమెంట్ ఏ విధంగా నిర్మాణం అయిందంటే బ్రిటిష్ పాలిత ప్రాంతాలలో ఉన్నటువంటి అసెంబ్లీ సభ్యులు దేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ పాలిత ప్రాంతం కాక బ్రిటిష్ ఇండియా కాకుండా దేశంలో ఉన్నటువంటి వివిధ సంస్థానాల రాజులు, సంస్థానాధీశులు వీరితోటి పార్లమెంటు నిర్మాణం అయింది. పార్లమెంటు నిర్మాణం అయింది. కానీ ఈ ఎన్నిక జరిగిన తీరు ఒకసారి చర్చించుకుందాం. అంటే రాజ్యాంగ సభ అంటే పార్లమెంటు నిర్మాణం అయినది కదా, ఈ పార్లమెంటు సభ్యులు ఏ విధంగా ఎన్నుకోబడ్డారో ఒకసారి చర్చించుకుందాం. పార్లమెంటు సభ్యులు ఏ విధంగా ఎన్నుకోబడ్డారంటే బ్రిటిష్ పాలిత ప్రాంతాల్లో అసెంబ్లీ సభ్యులు ఉన్నారు. ఈ అసెంబ్లీ సభ్యులు ఏ విధంగా ఎన్నుకోబడ్డారో ఒకసారి తెలుసుకుంటే పార్లమెంట్ ఎట్ట నిర్మాణం అయిందో తెలుస్తుంది. బ్రిటిష్ పాలిత ప్రాంతాలలో ఉన్నటువంటి అసెంబ్లీ సభ్యులు దేశంలో ఉన్నటువంటి ప్రజల చేత ఎన్నుకోబడ్డ సభ్యులు కారు. అప్పుడు ఓటకు ఎవరికి ఉంది? ఈ దేశంలో ఆస్తులున్న వారికి, ఆదాయాలున్న వారికి, ఆదాయం ఉండి ఆదాయ పన్నులు చెల్లించిన వారికి, విద్య ఉన్న వారికి, డాక్టర్లు, వివిధ హోదా కలిగినటువంటి సభ్యులకు మాత్రమే ఈ దేశంలో ఓటు హక్కు ఉంది. అది నూటికి తొంభై ఆరు శాతం మందికి లేదు, నాలుగు నాలుగు శాతం మందికే ఓటు హక్కు ఉంది. అట్లా నాలుగు శాతం మంది ఓటు హక్కు వేస్తే అసెంబ్లీకి పోయిన సభ్యులు ఎవరు? బ్రిటిష్ పాలిత ప్రాంతాలలో బ్రిటిష్ పాలిత ప్రాంతాల అసెంబ్లీ సభ్యులు నాలుగు శాతం మంది ఓట్లు వేస్తే ఎన్నికైనటువంటి సభ్యులే బ్రిటిష్ పాలిత ప్రాంతాలలో ఎన్నికైనటువంటి సభ్యులు. ఇప్పుడు ఆ నాలుగు శాతం మంది సభ్యులు ఓటేస్తే ఎన్నుకోబడ్డ సభ్యుల చేత ఈ దేశంలో ఉన్నటువంటి పార్లమెంటు నిర్మాణం అయింది.
పార్లమెంటు సభ్యులను ఏ విధంగా ఎన్నుకున్నారు అనేది చర్చ వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా పార్లమెంటు సభ్యులను ఎవరు ఎన్నుకున్నారు? బ్రిటిష్ పాలిత ప్రాంతాలలో శాసనసభ సభ్యులు ఎన్నుకున్నారు. వాళ్ళు ఎట్లా ఎన్నుకోబడ్డారు? దేశంలో నూటి తొంభై ఆరు శాతం మందికి ఓటు హక్కు లేదు, నాలుగు శాతం మందికి ఓటు హక్కు ఉంది. ఈ నాలుగు శాతం మంది ఓట్లు వేస్తే గెలిచినటువంటి సభ్యుల ద్వారా ఈ దేశంలో పార్లమెంటు రాజ్యాంగ సభ అంటున్నాం కదా, పార్లమెంట్ అంటున్నాం కదా, వాళ్ళు వీళ్ళని ఎన్నుకున్నారు. అది కాకుండా బ్రిటిష్ పాలిత ప్రాంతం కాకుండా మొత్తం భారతదేశానికి పార్లమెంటు నిర్మాణం అయినప్పుడు మూడు వందల ఎనభై తొమ్మిది మంది పార్లమెంటు సీట్లుంటే అందులో రెండు వందల తొంభై ఆరు మంది ఏమో బ్రిటిష్ పాలిత ప్రాంతాల నుంచి సభ్యులు ఎన్నికైనారు. తొంభై మూడు మంది సభ్యులు ఈ దేశంలో ఉన్నటువంటి జమీందారులు అంటే సంస్థానాధీశులు లేదా సంస్థానాధీశులు సెలెక్ట్ చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎన్నుకోబడ్డారు. అంటే మొట్టమొదటిసారిగా ఈ దేశంలో పార్లమెంటు నిర్మాణమైన నిర్మాణం అయినప్పుడు కేవలం ఎన్నికల పద్ధతే లేకుండా తొంభై మూడు మంది సభ్యులు ఈ దేశంలో సంస్థానాధీశులు అంటే రాజులు తొంభై మూడు మంది సభ్యులు వివిధ సంస్థానాల నుంచి ప్రత్యక్షంగా ఎలాంటి ఓటు అనే పద్ధతి లేకుండానే పార్లమెంట్లో వచ్చి అడుగుపెట్టారు. ఆ తర్వాత రెండు వందల తొంభై ఆరు మంది సభ్యులు ఎవరు? ఈ దేశంలో బ్రిటిష్ పాలిత ప్రాంత, బ్రిటిష్ ఇండియా అంటాం కదా, అంటే బ్రిటిష్ పాలిత ప్రాంతాలలో అసెంబ్లీలు ఉన్నాయి కదా, ఈ అసెంబ్లీ సభ్యుల ద్వారా ఎన్నుకోబడ్డటువంటి సభ్యులు మిగతా పార్లమెంట్ సభ్యులను ఎన్నుకున్నారు. వాళ్ళే దాన్ని రాజ్యాంగ సభ అంటున్నాం, దాన్ని పార్లమెంట్ అంటున్నాం. అట్లా నిర్మాణమైనటువంటి భారత పార్లమెంటు. భారత పార్లమెంట్కి ఎన్నుకోబడ్డ సభ్యులు ఎవరు? నూటికి నాలుగు శాతం మాత్రమే ఓటు హక్కు వినియోగించుకొని బ్రిటిష్ పాలిత ప్రాంతాలలో అసెంబ్లీ సభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తులు, ఆ వ్యక్తుల చేత ఎన్నుకోబడ్డటువంటి రెండు వందల తొంభై ఆరు మంది సభ్యులు పార్లమెంట్ సభ్యులు భారత పార్లమెంటుకు డైరెక్ట్గా పోయారు. మిగతా తొంభై మూడు మంది సభ్యులైతే ఎలాంటి ప్రజాస్వామ్యమైన దేశంలో ఎన్నికల పద్ధతే లేకుండా డైరెక్ట్ సంస్థానాలు, సంస్థానాధీశులు, రాజులు, లేకపోతే ఆ రా ఆ సంస్థానం నుంచి రాజు ప్రమోట్ చేసినటువంటి, రాజు సూచించినటువంటి వ్యక్తి ప్రత్యక్షంగా ఓటు అనే పద్ధతే లేకుండా పార్లమెంట్లో పోయి కూర్చున్నారు. మూడు వందల ఎనభై తొమ్మిది మంది కూర్చున్నారు. రాజ్యాంగ సభ నిర్మాణం ఏంటంటే పార్లమెంటు నిర్మాణం అయింది, రాజ్యాంగం రాసుకోవాలి.
ఇట్లా నిర్మాణమైంది ఈ దేశంలో అత్యంత ప్రజాస్వామ్య గొప్ప ప్రజాస్వామ్య దేశంలో అట్లా నిర్మాణమైనటువంటి భారత పార్లమెంట్. సరే, రాజ్యాంగం రాసుకోరు, రాజ్యాంగం రాసుకోరు, ప్రజాస్వామ్యం అని చెప్పారు. ప్రజాస్వామ్యానికి ఎన్నికలే మూలం అని చెప్పుకోరు. ఎన్నికలు జరుగుతున్నాయి. నిరక్షరాస్యులు కూడా పంతొమ్మిది వందల యాభై రెండులో జనరల్ ఎలక్షన్ ప్రారంభమైంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా చదువు రాని వ్యక్తులు కూడా ఓటు హక్కును వినియోగించుకుంటూ వస్తున్నారు. ఓటు ఎట్లా వేయాలనేది ఈ డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిది సంవత్సరాలలో ప్రతి ఒక్క నిరక్షరాస్యుడు నేర్చుకున్నారు. అయితే మొన్న జరిగినటువంటి ఎన్నికలలో భారత పదిహేనవ ఉపరాష్ట్రపతికి జరిగిన ఎన్నికలలో వీణను ఎవరు ఎన్నుకుంటున్నారు? పార్లమెంట్ సభ్యులు ఎన్నుకుంటున్నారు. అంటే రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు కలిసి ఉపరాష్ట్రపతికి ఓటేస్తారు. ఉపరాష్ట్రపతికి ఓటు ఎంతమంది వేసారు? భారత పార్లమెంట్ సభ్యులు మొత్తం ఎంతమంది ఉన్నారు? ఏడు వందల ఎనభై ఒక్క మంది సభ్యులు భారత పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఏడు వందల అరవై ఏడు మంది ఓట్లు వేసారు. ఓట్లు వేస్తే పద్నాలుగు మంది గైర్హాజరయ్యారు, పదిహేను ఓట్లు చెల్లని ఓట్లు అయినాయి. మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇన్ని సంవత్సరాల చరిత్రలో నిరక్షరాస్యులు కూడా ప్రజాస్వామ్య దేశంలో ఓటు హక్కును వినియోగించుకుంటూ చాలా చక్కగా ఓటు వేసుకుంటూ వస్తున్నారు. ఓటు వేసే పద్ధతి అందరూ నేర్చుకున్నారు. ఈ డెబ్బై ఆరు ఏళ్ళలో ఓటు ఎట్లా వేయాలనేది, ఓటు ఏ విధంగా వేయాలనేది నేర్చుకున్నారు. దేశంలో చదువురాని వ్యక్తులు కూడా నేర్చుకున్నారు. అయితే ఉపరాష్ట్రపతికి వేసినటువంటి ఓట్లు పదిహేను ఓట్లు చెల్లలేదు. చెల్లలేదంటే అర్థమైంది, వాళ్ళకు ఓటును వేయరాలేదు. ఎవరికి వేయరాలేదు? ఈ దేశంలో ఎవరైతే పాలకులుగా కూర్చున్నారో, ప్రజాస్వామ్యము అని చెప్పుకుంటూ పాలకులుగా కూర్చున్నారో, ఈ ప్రజలను పరిపాలించడానికి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే కూర్చున్నారో వాళ్ళు వాళ్లకు ఓటు వేయరాలేదు. పదిహేను మందికి ఓటు వేయరాలేదు, పదే పద్నాలుగు మంది గైర్హాజరయ్యారు. అయితే గైర్హాజరైన వాళ్ళకు కూడా ఓటు వేయరానందుకు గైర్హాజరయ్యారా, ఎందుకు గైర్హాజరయ్యారా అనేది కూడా తెలియదు. ఎన్నికలే మూలంగా పాలన కొనసాగిస్తున్నటువంటి అతిపెద్ద ప్రజాస్వామ్య భారతదేశంలో ఒక పదిహేను మంది పార్లమెంటు సభ్యులకు ఓటు వేయరాకపోవడం అనేది ప్రజాస్వామ్య పార్లమెంటరీ పాలనా దేశంలో చాలా సిగ్గుచేటైన విషయం. ప్రపంచ దేశాల ముందు పాలకులకు, ప్రజలను పరిపాలించేటటువంటి పాలకులకు ఓటు వేయరాలేదు అని ప్రజాస్వామ్య దేశంలో ప్రపంచ దేశాల ముందు ఈ పాలకులు నిస్సిగ్గుగా తలవంచుకోవాల్సినటువంటి దినం ఈరోజు. అసలు ప్రజాస్వామ్యానికే చాలా చీకటి రోజు అని కూడా చెప్పవచ్చు. డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో పాలకులకు పదిహేను మంది అంటే వాళ్ళు ఒక సంఖ్య కాదు. ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క ఎంపీ, ఒక్కొక్క ఎంపీ స్థానంలో పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షల స్థానాలు ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు కూడా ఉన్నారు. ఇప్పుడు మన హైదరాబాద్ తీసుకుంటే, మేడ్చల్ నియోజకవర్గం తీసుకుంటే నీకు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ఒక కొన్ని లక్షల మందికి ఒక ఎంపీ ఉన్నాడు. అంటే పదిహేను మంది ఎంపీలు అంటే దాదాపు ఓ ఇరవై ఇరవై లక్షలు, ముప్పై ముప్పై లక్షలు పెట్టుకున్న కొన్ని కోట్ల మంది, మూడు నాలుగు కోట్ల మంది ప్రజలు తరపున వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తులు పదిహేను మంది. ఈ పద్నాలుగు మంది గైర్హాజరైన వాళ్ళకు కూడా ఓటు వేయరాని గైర్హాజరయ్యారే ఇంకా పద్నాలుగు పదిహేను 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 ముప్పై ఇరవై తొమ్మిది మంది అనుకో. అంటే ఇరవై తొమ్మిది మంది అంటే ఓ ఇరవై కోట్ల జనాభాకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తులకు, పాలకులుగా చెప్పుకోబడుతున్నటువంటి వ్యక్తులకు ప్రజాస్వామ్య దేశంలో ఓటు ద్వారా ప్రజాస్వామ్యం అని చెప్పబడుతున్నటువంటి ఈ దేశంలో ఓటు హక్కు వినియోగించుకోరాలేదంటే ప్రపంచ దేశాల ప్రజల ముందు ఈ ఓటేయరాని వ్యక్తులు ఈ ప్రజాస్వామ్యం సిగ్గుపడి తల వంచుకోవాల్సినటువంటి ఈ రోజు ఇది ప్రజాస్వామ్యానికి ఇది ఒక చీకటి రోజుగా భావించవచ్చు. పాలకులు ఏ విధంగా ప్రజలకు ఓటేయమని చెప్తున్నారో ఓటేయమని చెప్తున్నటువంటి పాలకులకే ఈరోజు ఓటు హక్కును వినియోగించుకో వినియోగించుకోవస్తలేదంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉన్నది, పాలకులు ఏ విధంగా ఉన్న ఉన్నారనే దానికి ఇది ప్రజలు ఆలోచించుకోవాల్సినటువంటి రోజు.